హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఇంకా ఇక్కడ వచ్చేసి ఇది సాటర్డే బ్లాగ్ అండి. ఇంకా నేను దేవుడికి టెంకాయ కొట్టాను మొన్న, అదే వరలక్ష్మి వ్రతం రోజు కలిసి పెట్టాను కదా, పోయిన వారం కొట్టలేకపోయాను. ఇంకా అందుకనేసి ఈ వారం అయితే కొట్టానండి. ఇంకా కొబ్బరికాయతో మనం ఏదో ఒక స్వీట్ చేసుకొని తినాలి కాబట్టి ఇంకా పిల్లలు అయితే కొబ్బరి లడ్డు చేయి మమ్మీ అన్నారు. ఇంకా అందుకనేసి నేను కొబ్బరి లడ్డు అయితే చేశాను. అది షార్ట్ వీడియోలు తీసానండి. ఆ షార్ట్ వీడియోలో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూసేయండి, ఎలా చేశాను ఏందనేసి షార్ట్ వీడియోలలో అప్లోడ్ చేస్తాను. ఇంకా ఫుల్ వీడియో అంతే తీయలేకపోయాను. ఇంకా ఓన్లీ బాల్స్ రౌండ్ చేసేది మాత్రమే తీశాను. మీకు ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం షార్ట్ వీడియోకి పోయి చూసేయండి, ఓకేనా? ఇంకా ఇక్కడ వచ్చేసి ఇంకా బాల్స్ అయితే చుడుతున్నాను. నేను అసలు మెజర్మెంట్స్ ఏం తీసుకోలేదండి. ఒక టెంకాయ తీసుకున్నా, కొంచెం బెల్లం తురుముకునేసి పాకం కూడా లైట్గా మనం ఊరక తీగ పాకం వస్తే సరిపోతుందండి. ఇంకా దాంట్లో కొంచెం పల్లీలు ఫ్రై చేసుకొని వేసుకుంటే చాలా అక్కడక్కడ తగులుతూ బాగుంటాయి. టేస్ట్ మాత్రం అదిరిపోయినాయండి, సూపర్ ఉన్నాయి. మా పిల్లలు చాలా బాగా ఆ రోజుకే అయిపోయించేశారు. ఇంకా ఉండలు చేస్తుంటేనే తిరుగుతూ ఉన్నారు, అవి ఎప్పుడు ఇస్తుందో ఎప్పుడు ఇస్తుందో అనేసి. అంటే ఏదైనా ఒక పిల్లలకి చేస్తే అదొక ఆనందం. ఇంట్లో తినేదాకా నిద్రపోరు, అడిగి మరీ చేయించుకుంటానే ఉంటారు పిల్లలైతే. కొంచెం చేతికి ఆయిల్ రాసుకొనేసి మనం ఉండలు చుట్టుకోవాలా. మనం కొంచెం గోరువెచ్చగా ఉంటే సరిపోతుంది, లేకుంటే ఉండలు సరిగా రావు, గట్టిగా అయిపోతాయి. స్మూత్గా అసలుకి ఎంత బాగున్నాయంటే అసలుకి చెప్పలేమండి. టేస్ట్ మాత్రం అదిరిపోయినాయి అసలు. కొబ్బరి లడ్డు నేను ఫస్ట్ టైం చేయటం కూడా చాలా బాగా వచ్చాయి. మా పిల్లలైతే మమ్మీ కొంచెం ఎక్స్ట్రా చేయాల్సి ఉంది కదా అన్నారు. ఇంకా నేను అంటే అది కలిసిముకు పెట్టింది మాత్రమే నేను చేశానండి. సపరేట్గా నేను కొబ్బరి లడ్డు చేద్దాం అనుకుంటే ఒక 2 టెంకాయలైనా 3 టెంకాయలైనా చేసేదాన్ని. నేను కలిసింది పెట్టింది కాబట్టి స్వీట్ చేయాలి కాబట్టి చేశాను. కొబ్బరి లడ్డు మాత్రం అదిరిపోయింది అసలు. నేను అసలుకి ఇంత బాగా వస్తుందని అస్సలు అనుకోలేదండి. ఇంత బాగా కొబ్బరి లడ్డు అస్సలు నేను మెజర్మెంట్స్ తీసుకోలేదు, కొంచెం ఐడియాతోటే చేసేసాను. కొబ్బరి లడ్డు మాత్రం చాలా బాగా వచ్చింది. అది పల్లీలు వేసాను, అక్కడక్కడ కొబ్బరి లడ్డు తగులుతూ అస్సలకి చాలా టేస్టీగా ఉన్నదండి. ఒక మినిమం ఒక 10 అయ్యింది అంతే, 10 లడ్లు అయితే అయినాయి ఒక్క కొబ్బరికి. అది మిక్సీ వేసుకుంటే మనకి ఈజీగా ముక్కలు చిన్న చిన్నవి కట్ చేసుకొని మిక్సీ వేసుకోవాలా, అప్పుడే మనకి స్మూత్గా. అంత తురిమితే బాగోదండి. కొంతమంది తురిమి కొబ్బరి లడ్డు చేస్తారు. మిక్సీ వేసుకుంటే మనకి చిన్న చిన్న పలుకులు అంటే ఉండకి కూడా బాగా వస్తుంది, చాలా బాగా ఉంటుంది. నేను షార్ట్ వీడియో పెడతాను కంపల్సరీ, అది చూసేయండి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, నేను ఎలా చేశాను అనేసి.
ఇంకా నేనైతే తీసుకున్నాను. టేస్ట్ మాత్రం నార్లు చాగుతా తీగ పాకం అది మనం ఇట్లా చుంచుతుంటే నారు సాగుతూ ఉండింది. టేస్ట్ మాత్రం అదిరిపోయింది. మనం కొరికితే అక్కడికే కట్ అవుతుంది, సాగటం లేదు. కానీ కొరికినప్పుడు సూపర్ ఉందంటే మా పిల్లలు కూడా. నేను చూసి తీసుకున్నా, మేము ముగ్గురం తీసుకున్నాం. ఇంకా మా పిల్లలు అయితే వాళ్ళ డాడీని అడుగుతున్నారు పోయి, డాడీ నీకు కావాలా అనేసి. ఇంకా కొబ్బరి లడ్డు అయితే అదిరిపోయింది, చాలా బాగా వచ్చింది. మీరు ఒకసారి ట్రై చేయండి. అంటే మనం ఇప్పుడు టెంపుల్స్కి పోయినప్పుడు, ఎక్కడికైనా వెళ్ళినప్పుడు మనకి కొబ్బరి లడ్డు అంటే మనకి తెలియదు కదా, అంటే మనం ఇంట్లో తెచ్చి పెట్టుకుంటాము, అది చట్నీ అది చేసుకుందాం అనుకుంటాం, కానీ కుదరదు. అంటే మనం అంత చట్నీ ఒకసారే చేయలేం. ఇట్లా లడ్డూలు కానీ చేసి పెట్టుకుంటే ఒక వీక్ మొత్తం తినేయచ్చు. ఇంకా లడ్లు అయితే అయిపోయాయి. నేను ఇంకా టైం వచ్చేసి 2:30 అయిపోయింది. అప్పుడు అవి చేసేసి కొంచెం అన్నం అయితే తింటున్నానండి మధ్యాహ్నము. మా పిల్లలు అయితే తినేసారు. నేను ఇంకా చేద్దామనేసి నేను ఇంకా చేశాక తిందాంలే అనేసి ఇంకా ఆగాను. ఇప్పుడైతే 2:30 అయింది. ఇంకా ఇప్పుడైతే తింటున్నా. మా పిల్లలకి పెరుగు కావాలంట. ఇంకా పెరుగు ఎంత తీసుకొచ్చుకోమంటావు అంటే ఇంకా హాఫ్ లీటర్ తెచ్చుకోమన్నాను. ఇంకా పోయారు. ఓకేనండి, ఈ వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.